MD news కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం ఉదయగిరి మండలం గుంటుపల్లి హనీఫ్ ఉమర్ అలీలను కఠినంగా శిక్షించాలని ధర్నా చేసిన హమీద్ కుటుంబ సభ్యులు. ఉదయగిరి పట్టణంలో ఈ మధ్య హత్యకు గురైన హమీద్ కుటుంబ సభ్యులు ఉదయగిరిలో ర్యాలీ నిర్వహించారు. ఆస్తి వివాదాలతో అతి కిరాతకంగా నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న గుంటుపల్లి హనీఫ్, గుంటుపల్లి ఉమర్ అలీలను వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని, తమకు న్యాయం చేయాలని ఆల్ ఖైర్ కళ్యాణ మండపంలో హత్యకు గురి కాబడిన సయ్యద్ హమీద్ బంధువులు బుధవారం సాయంత్రం ఉదయగిరిలో ఆందోళన చేపట్టారు. అన్యాయంగా నిండు ప్రాణాన్ని బలిగొన్న హనీఫ్, ఉమర్ అలీ అనే హంతకుల్ని పోలీసులు ఇంతవరకు పట్టుకోకపోవడం ఆశ్చర్యంగా ఉందని వాపోయారు. వెంటనే నిందితులని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
అయ్యో నువ్వు రా. నేను చెప్ నేను చెప్పే వినాలి కదా మీరు. ఆ పేపర్లు ఏంటంటే ఒక పావుర్లో పట్టుకున్నట్టు సమాచారం అన్నారు, కానీ వాళ్ళు పట్టుకున్నారని క్లారిటీ ఎవరు వేయలా, ఎవరు వేయలేదు. వినమ్మా, సమాచారం ఉందన్నారు. అది ఏదైనా కూడా రేపు ఎల్లుండి లోపల మీకు క్లారిటీ. ఆల్రెడీ ఎస్ఐ సిఐ గారు హైదరాబాద్ పోయి ఉన్నాడు, ఎస్ఐ గారు వెళ్ళిపోయి ఉన్నాడు. నేను మొన్న అన్నగారు నేను నేను ఒక్కనే నేను ఇక్కడ పంచాయతీ పాటలు ఉన్నాయి కాబట్టి ఆగిపోయాను నేను. ఇంకొక ఎస్ఐ గారు వెళ్ళారు, వరుగులపాడు ఎస్ఐ గారు మళ్ళీ ఐదు పాటలు తిరుగుతున్నారు. రెండు రోజులు అయిపోద్ది, కంపల్సరీగా అయిపోద్ది, అయిపోద్ది అమ్మా.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదంట.
ఇప్పుడు ఏం కావాలి చెప్పండి?
న్యాయం కావాలి, న్యాయం కావాలి.
పేపర్లో దొరికాను రాలా, సమాచారం అంటున్నారు అంతే. ఎఫ్ఐఆర్ కాపీ ఆ రోజే తీసుకోమని చెప్పాము, మీరు వెళ్ళి వినండి బాబు. నేను చెప్పేది మీ అబ్బాయితో మాట్లాడు, మీ పెద్ద ఎఫ్ఐఆర్ కాపీ తీసుకోమని చెప్పాము. అది మేము మా నాయన ఉదయం తీసుకొని వస్తానని చెప్పి అన్నాడు. ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని చెప్పాము. మీ వాళ్ళని కూడా అలాగూ
కొట్టిండ్రు పోలీసు వాళ్ళు. కొట్టి మళ్ళీ మేము వచ్చే లోపల బస్ స్టాండ్ అప్పుడు ఇటు పెట్టిండ్రు. ఏ పోలీసులు దౌర్జన్యం దొంగల మీద కదా, హత్యలు చేసింది మీద వాళ్ళు కదా చెప్పాల్సిందే. వాళ్ళకి ఇచ్చి పెట్టేసి ఈడు తీసు, నీ కొడుకు ఏం రౌడీనా, నీ కొడుకు రౌడీ షీటరా, అంత బాగా క్లీన్ గట్ట తీసిండు వీడు అని కొట్టిండు వాళ్ళ నాన్నకి. అసలు పోలీసులా రౌడీలా? అసలు రౌడీలు ఎవరు? పోలీసులే రౌడీలు. ఆ పిల్లోడికి వాళ్ళ నాన్నకి కొట్టి మేము వచ్చిన తర్వాత తరుముకున్నారు.
ఆ పిల్లలు దొరుకుంటే చచ్చిపోతే ఎవరు జవాబారి?
అర్థమైందా? మీరు సాక్షులు ఎట్లా చెప్తారో అదే మాట అక్కడ కోర్టులో కూడా చెప్పి నిలబెట్టుకుంటే శిక్ష పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మా కాడ మా మాకు సంబంధించిన ఆధార ఆధారాన్ని మేము సేకరించుకుంటున్నాము.
ఇంకేం సాక్ష్యం సార్? వాడు నరికి చంపుతుంటే ఈడ ఉంటే ఇంకా సాక్ష్యమా?
ఆగమ్మ తల్లి, అన్నీ సేకరించుకుంటాము మేము, అన్నీ సేకరించుకుంటున్నాము, అన్ని ఆధారాలు సేకరించుకుంటున్నాము.
మీరు డిలీట్ చేసేసారు. అదే పిల్లలు తీసుకుంటే అది కూడా డిలీట్ చేశారు.
మా పని అయితే మేము చేస్తున్నాము.
ఆ దొరుకుంటే దాడుకోలు బట్టి ఆ వీడియో ఏమో వైరల్ అయింది.
అర్థమైందా? ఇప్పుడు మా పని చేస్తామమ్మా, గ్యారెంటీగా చేస్తామమ్మా.
చేసేది అంత సెల్లు తీసుకొని డిలీట్ చేసేసారు. అసలు డిలీట్ చేయాల్సిన అవసరం ఏమి మీకు?